పెట్టము అని చెప్పేటటువంటి కరెక్ట్.
హ్మ్. హ్మ్.
అది ఆ రోజున అది అవసరం.
హ్మ్. హ్మ్.
కానీ అధికారంలోకి వచ్చాక రెడ్ డైరీ, ఇప్పుడు ఏం జరిగినా రెడ్ డైరీ అంటున్నారు.
అంతే.
అంటే సకల పాప హరణం అని మనకి దీంట్లో తీర్థం ఇచ్చేటప్పుడు చెప్తారు, సకల పాప హరణం అని.
హ్మ్. ఆ! అవును. అలాగా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ సకల పాప కేంద్రం అవుతుంది రెడ్ డైరీ.
హ్మ్.
ఇప్పుడు పోలీస్ ఆఫీసరు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒత్తిడితోనూ, స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒత్తిడితోనూ ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేధిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వెంటనే ఏమంటున్నారు, రెడ్ డైరీలో పేరు అంటున్నారు.
అంతే. హ్మ్.
లేదు ఒక ఏదైతే ఇద్దరు దాడులు జరిగినాయి తెలుగుదేశం వాళ్ళు, అవన్నీ లోకేష్ చెప్పి చేయించాడని నేను అనుకోను.
హ్మ్. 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 అదే. అవును.
కానీ జనంలోకి వెళ్ళి ఏమైంది, రెడ్ డైరీ.
రెడ్ డైరీ. హ్మ్.
పదే పదే jagan కూడా అదే వాడుతున్నాడు, రెడ్ డైరీ రెడ్ డైరీ అంటే.
అంతే. అవును.
That means ఏంటిది, రెడ్ డైరీ అనేటటువంటిది ఇప్పుడు కామన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి తప్పుకి, ప్రతి అరాచకానికి రాసి మరీ దాడులు చేయించారు అంటే అసాంఘిక వ్యవహారాలను ప్రోత్సహించారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అతను చెప్పింది ఏంటంటే రెడ్ డైరీ అంటే కొడతామని కాదు, చట్టబద్ధంగా శిక్షిస్తామని.
హ్మ్. చర్యలు అవును.
ఇక్కడ చట్టబద్ధంగా ఏం జరుగుతున్నాయి?
హ్మ్.
దాడులు చట్టబద్ధమా?
హ్మ్.
అరాచకం చట్టబద్ధమా?
హ్మ్.
హత్యలు చట్టబద్ధమా?
హ్మ్.
లేదు పోలీస్ కేసులు, దొంగ కేసులు పెట్టడం చట్టబద్ధమా?
హ్మ్.
ఒరిజినల్ కేసు పెట్టు, తప్పులేదు.
అరెస్టులు చట్టబద్ధం కాదా?
అరెస్టులు చట్టబద్ధం.
హ్మ్.
అరెస్టు జోగి రమేష్ కొడుకుది అరెస్ట్ అనేది చట్టబద్ధం.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి అది కూడా, అది దాంట్లో ఖచ్చితంగా కొంత రెడ్ డైరీ ఇంపాక్ట్ ఉంటుంది.
ఉంటది. అవును.
ఎందుకంటే అది జోగి రమేష్, వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా వీళ్ళు టార్గెట్ కాబట్టి వాళ్ళ విషయంలో ఏం జరిగినా రెడ్ డైరీనే.
హ్మ్. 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 హ్మ్.
కానీ లోకేషే ప్లాన్ చేశాడు అది, లేదా అధికార యంత్రాంగాలు ప్లాన్ చేస్తే లోకేష్ పేరు చెప్తున్నారా, రెడ్ డైరీ పేరు చెప్తున్నారా?
హ్మ్. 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 అంటే మేము అధికారంలోకొస్తే ఎవరిని ఏం చేయాలని టార్గెట్ ముందుగా రెడ్ డైరీలో వాళ్ళ పేర్లు, లేదంటే వాళ్ళ వెనకాల జరిగిన ఇప్పుడు అగ్రిగోల్డ్ భూములు.